క్షమించటం. వీరేమి చేయుచున్నారో ఆ రోజు ఆ రాణువారి గురించి, అధిపతుల గురించి, అక్కడ ప్రధాన యాజకుల గురించి, ఆ పరిసయ్యుల గురించి చెప్పబడలేదు. కానీ మనందరి కొరకు, మనందరి కొరకు ఈ మాట చెప్పబడింది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలాంటి వారము, ఎలాంటి వారిని ఆయన క్షమించాడు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న మనల్ని ఆయన క్షమించాడంటే, ఎఫెసీ పత్రిక 2:13లో ఆయనను మునుపు దూరస్థులము, ఇప్పుడు సమీపస్థులము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మునుపు మనము దూరస్థులము, పరజనులము, పరదేశులము, మనకు దేవుడు అనే వ్యక్తి లేనే లేదు, మనం సున్నతి లేని వారము, మనము అన్యులము. మునుపైతే మనం దూరస్థులము, ఆయన మనను క్షమించాడు. మునుపైతే మనం అన్యులము, ఆయన మనం క్షమించాడు. మునుపైతే పరదేశులము, ఆయన మనం క్షమించాడు. మునుపైతే పరజనులము, ఆయన మనం క్షమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితిలో ఉన్న మనిషిని ఎవరు కూడా దగ్గరకు రానియరు. ఎందుకంటే ఎఫెసీ 2:1లో అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారైండగా మన అపరాధాలను బట్టి ఎవరు క్షమించలేరు, మన దోషములను బట్టి ఎవరు క్షమించలేరు. భూమి మీద ఎవరైనా క్షమించారు, ఎవరైనా నీ పాపాలు క్షమించారంటే అది దేవునికి ఒక్కరికే అధికారం ఉంటుంది. ప్రియమైన దేవుడు, ఇలాంటి వారము మన అపరాధములు, మన పాపములు, మన స్థితి చచ్చిన స్థితి, మన స్థితి ఎన్నిక లేని స్థితి, మన స్థితి దూరముగా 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 పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారైండగా అరికాల నుంచి నన్నెంత వరకు కూడా పాప గాయాలతో ఇటువంటి దుస్థితిలో ఉన్న మానవుణ్ణి క్షమించిన ప్రేమ, ప్రేమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు ఎఫెసీ పత్రికలో 1:5లో ఆయన దయా సంకల్పము చొప్పున ఆయన క్షమించాడు. అందుకే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక క్షమించమని ఆ మాట ఎందుకు పలికారంటే ఆయన దయా సంకల్పం, ఆయన ప్రేమామయుడు, ఆయన కరుణామయుడు, ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టే మనం క్షమించబడ్డాం. కృప ప్లస్ మహదైశ్వర్యము, ఐశ్వర్యం ఉంటుంది, మహా ఐశ్వర్యం ఉంటుంది, శ్రీమంతులు ఉంటారు. కానీ కృపలో మహదైశ్వర్యము, కృపలో ఐశ్వర్యానికే మహాఐశ్వర్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి దేవాది దేవుడు, ఇలాంటి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వ విశ్వానికి కర్త అయిన దేవుడు, సర్వ విశ్వానికి సృష్టికర్త అయిన దేవుడు తన కృపా మహదేశ్వరుని బట్టి ఆ సిలువలో నీకోసం నా కోసం ఆయన విన్నవించుకుంటున్నాడు, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక క్షమించమన్నాడు. ఆయన స్థితి వేరు, ఆయన పొజిషన్ వేరు. నిజంగా ఆ రోజు ఆఫ్టర్ ఏడి అంటే క్రీస్తు శకములో ఆ 9 గంటల నుంచి 3 గంటల వరకు మొత్తం 333 నిమిషాలు. ఆ టైంలో 60 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఆయన అల్లాడిపోతూ, ఆయన ఎటువంటి అవకాశం లేకుండా, ఎటువంటి ఒక అవకాశం దొరికితే ఖచ్చితంగా ఆయన ఒక మనిషిని బాగు చేస్తాడు, ఒక మనిషిని గుడ్డివాడిని పల్టిస్తాడు, ఒక కుంటివాడికి కాళ్ళిస్తాడు. అయినా నిస్సహాయ స్థితిలో తనకి తానుగా శిక్షించబడుతూ రాణువారు వాళ్ళందరూ కూడా కొట్టి రకరకాల హింసించి బాధించి చేస్తున్నా కానీ అయినా ఆ టైంలో నిస్సహాయ స్థితిలో మన గురించే ఆయన ప్రాకులాడుతున్నాడు. మన గురించి ఆయన వేదన, మన గురించే ఆయన ప్రార్థన, మన గురించి ఆయన విజ్ఞాపన, మన గురించే ఆయన ఉద్దేశం అంతా, మన గురించే ఆయన ఆలోచన అంతా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రికి వేడుకుంటున్నాడు. ఈ క్షమ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? ప్రపంచంలో ఎక్కడైనా దొరుకుతుందా? ప్రపంచంలో ఎవరైనా ఇటువంటి క్షమ పెట్టారా, ఇటువంటి భిక్ష పెట్టారంటే ఎక్కడా లేదు. క్రీస్తు పూర్వం కానీ క్రీస్తు శకం కానీ ఎక్కడా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి వారిని క్షమించిన ప్రేమమూర్తి, దయామూర్తి, కరుణామూర్తి, కృపామయదశ్వరీమూర్తి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎటువంటి వారం అంటే లూకా 23:22లో నేరము మోపసాగాం అని క్షమించలేదు. లూకా 23:5లో మరింత పట్టుదలగా ఆయన శిక్ష వేయండి, సిలువ వేయండి అని తీక్షణంగా మాట్లాడుతూ ఉన్నాం. తీక్షణంగా నేరం మోయాలని, మోపాలని మనం అరుస్తూ ఉన్నాం. ఆయనను తృణీకరించాం, అపహసించాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 53 అధ్యాయం మొత్తం కూడా ఆయనకు పడిన శిక్ష అది ఎవరిది? ధర్మశాస్త్రానుసారంగా ప్రతి మనుషుడు కూడా సిలువను మోయాల్సిందే. ఆ సిలువ భారం నీది, ఆ సిలువ శిక్ష నీది, ఆ సిలువ శ్రమ నీది. ఆ సిలువలో 3 మేకులు 5 గాయాలు, ఆ మ్రానుపై వేలాడాల్సిన మనము, ఆ దుస్థితి మనది, ఆ స్థితి మనది. ఆయన మనకు బదులుగా, మనకు మారుగా, మనకు బదులుగా ఆయన మోసాడండి. మనకు బదులుగా ఆయన శిక్ష విధించుకున్నాడు. ఆయన చేతకాక కాదు కాదు. తండ్రి ఎదుట మౌనంగా, బొచ్చు కత్తిరించి వారి ఎదుట మౌనంగా వధించబడిన గొర్రె పిల్లలాగా పిడుగుద్దులు కొట్టే వారికి ఆయన మొహం చాటేసుకోలే.
పెరిగే వారికి, ఎంటుకలు పెరిగే వారికి ఆయన ముఖాన్ని అప్పగించకుండా ఉండలా. వీపంతా మీ ఇష్టం, మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వీపుపై ఆ నాగలి చాలు నీదే, మనదే, మనందరిదే. ఆ నాగలి చాలు ఆ కొరడా దెబ్బలు కొడుతూ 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 అదంతా కూడా ఒక పొలంలో ఒక నాగలి దున్నుతుంటే ఎలాగైతే పాయలైపోతున్నాయో, ఎలాగైతే విడిపోతుందో అలాగా అది శరీరము పాయలైపోతుంది, ఆయన వీపు పాయలైపోతుంది. అది నీ కొరకు కాదా, నాకు కొరకు కాదా? అయినా ఆయన క్షమించాడు. తండ్రి, ఆ స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఆ రక్తం కార్చుండగా, ఆ ప్రాణం పోచుండగా, ఆ రక్తం మొత్తం పోయి లాస్ట్కి ఆ నీరు వరకే ఉండగా, అయినా తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక మీరు క్షమించమని క్షమ భిక్ష పెట్టాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ విషయం మనకు తెలియదా? మనం గుర్తు చేసుకోవద్దా? మనం ఆలోచించొద్దా? ఎటువంటి స్థితిలో మనకు రక్షణ దొరికింది, ఎటువంటి స్థితిలో మనకి అవకాశం దొరికింది? అపోస్తలుల కార్యం ఇంకో మాట అంటాడు, సారీ, ఎఫెసీయుల పత్రిక, మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టస్థులను దేవుని ఇంటి వారినై ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడైతే దూరస్తులం, ఒకప్పుడైతే సమీపస్తులం కాదు, ఒకప్పుడైతే పరజనులం, ఒకప్పుడైతే మన పరిశుద్ధులం కాదు, నిరీక్షణ లేని వారము, సున్నతి లేని వారము, ఆయనకు దూరంగా బ్రతికిన వారము, అన్యజనులము. ఈ రక్షణ సమస్త మానవాళికి, సమస్త మానవాళికి ఎలా వచ్చిందంటే ఆయన క్షమించడం వల్ల, ఆయన దయ చూపించడం వల్ల, ఆయన కనికరించడం వల్ల, ఆయన సిలువలో విజ్ఞాపన చేయడం వల్ల, సిలువలో తండ్రి అని ఆయన మొరపెట్టుకోవడం వల్ల నీకు నాకు క్షమ వచ్చిందండి. నువ్వు నేను కూడా ఈ రోజు ఇక్కడ కూర్చున్నామంటే, దేవుని ఇంటి వారిగా ఉన్నామంటే కేవలం ఆయన క్షమ, కేవలం ఆయన భిక్ష, కేవలం ఆయన దయా సంకల్పం, ఆయన మహదైశ్వర్యము, ఆయన కృప, ఆయన కృప, ఎడబాయన కృప, ఎడబాయన కృప. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వారికి దొరికిందండి క్షమ. ఏమాత్రం కొంచెమైన నీతి లేదు, కొంచెమైన యథార్థత లేదు, కొంచెమైన పరిశుద్ధత లేదు, కొంచెమైన అదిగో శుద్ధి లేని మనకు పాప గాయాలతో కొట్టబడుతూ పిండబడలేదు, మెత్తన చేయబడదు. అయినా ఆయన క్షమ, అయినా ఆయన కృప, అయినా ఆయన మహదైశ్వర్యం, అయినా ఆయన దయా సంకల్పం ఆయన కృపచేతనే మనం రక్షించబడ్డాం. ఆయన క్షమించబట్టే ఇక్కడ కూర్చున్నాం. ఆయన మనల్ని విమోచించబట్టే మనందరం కూడా దేవుని పిల్లలుగా, మన కులం వేరు, మతం వేరు, భాష వేరు, ప్రాంతం వేరు, మనం ఎవరమైనా కానీ దేవుని పిల్లలుగా, దేవుని పిల్లలు, రాజులైన యాజక సమూహంగా మనం ఇక్కడ కూర్చున్నాం. చేశాడండి. మన గొప్పతనం కాదు, మన శక్తి కాదు, మన అందం కాదు, మన కులం కాదు, మన మతం కాదు, మన చదువు కాదు, కానీ ఆయన కృపచేత, ఆయన శక్తి చేత, ఆయన రక్తం వలన నిన్ను నన్ను సమీపస్తులుగా చేశారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సిలువలో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాంటి వారిని మనం ఇక్కడ కూర్చున్నాం. మనం ఒకప్పుడైతే మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన దుస్థితి ఏంటి, మనకు దేవుడే లేడు, మన పరదేశులము, పరజనులము, లోకస్తులము, అన్యులము. అటువంటి వారికి ఈ దయ దొరికింది, అటువంటి వారికి ఈ క్షమ దొరికింది, అటువంటి వారికి విమోచన దొరికింది. హృదయపూర్వకంగా హృదయంలో ఆ స్తుతి రావాలండి, హృదయంలో ఆ అగ్ని రావాలి. హృదయంలో విరిగి నలిగిన హృదయంతో, అయ్యా కనికరించబడ్డానయ్యా, దయ చూపించబడ్డానయ్యా, విమోచన నువ్వు ఇచ్చావయ్యా అని గోజాడుకోవాలండి. సన్నిధిలో మౌనంగా ఉండక ఆయన శ్రమను తలపోసుకుంటూ, ఆయన యొక్క ఉద్దేశాన్ని తలపోసుకుంటూ, రాను వారు వాళ్ళందరూ శిక్షిస్తున్నా, వాళ్ళందరూ శ్రమిస్తున్నా, వాళ్ళందరూ కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా కానీ ఆయన చూపంతా ఈ లోకం మీదే, సర్వ సృష్టి మీదే, మానవాళి మీదే. తన మన యూదులకు కావాల్సిన రక్షణ మనందరికీ దొరికిందండి. వాళ్ళు తృణీకరించారు, ఆయన అంగీకరించలేదు. నీకు నాకు దొరికింది. ఎంత ప్రేమ, ఎంత కృప, ఎంత దయ. ఆ క్షమతోనే ఇక్కడ కూర్చున్నామండి. మనం చనిపోతే నిత్య పరలోకం. ఆ నిరీక్షణ లేదు అన్యులకి, కానీ మనకుంది. మనకున్న ఈ అవకాశాన్ని ఆయన అనుక్షణము తలపోసుకుంటూ తలపోసుకుంటూ, అయ్యో నేను ఘోరమైన పాపని, అయ్యో నేను దేవునికి దగ్గరగా తల ఎత్తడానికి కూడా అవకాశం లేదు, నేను ఎటువంటి వాడినైనా ఆయన నన్ను క్షమించాడు, ఆయన దయ చూపించాడు, ఆయన కనికరించాడు, ఆయన విమోచించాడు. ఈరోజైతే రాజులైన యాజక సమూహములుగా ఆయన బలలో చేయవేస్తున్నాం, ఆయన రక్తము త్రాగుతున్నాం, ఆయన శరీరాన్ని తింటున్నాం. కేవలం ఆయన కృపే, ఆయన దయే, ఆయన క్షమే, క్షమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలను తలపోసుకుంటూ ఆయన ఎందుకు క్షమించాడో, ఎటువంటి వారిని క్షమించాడు, ఎటువంటి వారికి భిక్ష ఇచ్చాడో, ఎటువంటి వారికి విమోచన ఇచ్చాడో, మనం ఎటువంటి వారు మనకు మనమే తరచు చూసుకోవాలి. ఆయన బలలో చేసేటప్పుడు కానీ, ఆయన సన్నిధికి వచ్చినప్పుడు కానీ, ఆయన ప్రార్థనా మందిరానికి వెళ్ళినప్పుడు కానీ, మన స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి స్థితిలో ఉన్న నిన్ను పైకి తీశాడు. మళ్ళా తండ్రికి ఒక రాజుగా, రాజులుగా, యాజక సమూహంగా, తండ్రికి పిల్లలుగా, ప్రియమైన పిల్లలుగా ఆయన అక్కడ ఉంచుకున్నాడండి. దేవుని ఇంటి వారంగా చేసుకున్నాడు.
అవకాశం లేదు. ఒకప్పుడు అవకాశం లేదు, ఒకప్పుడు అన్యులం, ఒకప్పుడు దరిద్రులం, ఒకప్పుడు పాపములో కొట్టుమిట్టాడుతూ నా ఇష్టం, ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. నా ఇష్టం అండి. నేను, మనం అందరం కూడా మన ఇష్టమైన క్రియలు చేసుకుంటూ మన ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అనుకుంటూ ఉండగా అటువంటి వారిని ఆయన క్షమించాడు. ఎంతో బాధ పెట్టాము, ఎంతో ఆయన్ని వ్యతిరేకించాం, ఎంతో ఆయన్ని దుర్భాషలు ఆడుంటాం. ఒకప్పుడు దేవుడు లేడు అంతే. ఎవరు చెప్తున్నారు? ఈ యేసుక్రీస్తు ఒక కులానికే, ఒక వర్గానికే దేవుడు అని ఉంటాం. కానీ అందరినీ క్షమించిన ప్రేమ. తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక మీరు క్షమించమని గొప్ప ప్రేమ చూపించాడండి. ఇంతకన్నా లోకములో ఏ మనుషుడు కూడా చూపించలేని ప్రేమ దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారేమో కానీ వాళ్ళు కూడా చూపించలేరు. ఈరోజు హతసాక్షులుగా ఒరిస్సాలో జరిగిన కుటుంబంలో ఆ మినిస్ట్రీస్ వచ్చినప్పుడు భార్య కూడా వాళ్ళు తగలబెడితే, భర్తను పిల్లలను తగలబెడితే కోర్టు ఉరిశిక్ష వేయొచ్చా ఏమంటే ఆవిడ ఏమందంటే క్షమించండి. ఎంత క్షమ! అదే ఆ ఫీలింగ్ ఎలా వచ్చిందండి? మనిషికి రాదు. ఎందుకంటే నిలువెల్లా గాయాలు, వాడి ఇష్టము. మన పుట్టుకతోనే పాపులం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. పుట్టుకతోనే పాపమే ఉండగా అటువంటి క్షమించే గుణం మన దగ్గర లేదు. ఆయన ద్వారానే వచ్చింది, ఆయన దగ్గర నుంచే వచ్చింది. ఆయన క్షమించబట్టే ప్రతి క్రైస్తవుడు కూడా ఏమన్నా గుర్తు చేసుకుంటున్నాం, తిట్టినా గుర్తు చేసుకుంటున్నాం, కొట్టినా గుర్తు చేసుకుంటున్నాం, హతసాక్షులుగా గావించబడుతున్నాం, అయినా మారు మాట్లాడలేదు. ఆయన చూపించాడు దారి. ఆయన ఒక మాదిరి వేసాడు, ఒక రూట్ వేసి ఆ రూట్లో వెళ్తున్నాం. ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది హతసాక్షులుగా గావించబడుతున్నారు, అయినా ఒక్క మాట మనం అంటున్నామా? కానీ ఆయన ఏదైతే క్షమాగుణంతో క్షమ అనే మార్గము ద్వారా మనం ఒక దారి వేశాడో అదే రూట్లో మనం వెళ్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో కూడా 333 నిమిషాలు 60 డిగ్రీల సెంటిగ్రేడ్లు కూడా నీకోసం నా కోసం ఆయన ఆలోచిస్తూ, తండ్రి మీరు ఏం చేయించినా మీరు ఎరుగురు, మీరు క్షమించండి క్షమించండి ఆయన ఆరాధిస్తున్నాడు. 60 డిగ్రీల సెంటిగ్రేడ్ అంటే ఒక మనిషి శరీరం నల్లగా తెల్లగా ఉన్న నల్లగా అయిపోతుందండి. నిలువెల్ల ఒక లేత ఆకు అసలు మాడిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. అటువంటి సిచ్యువేషన్లో నీకు క్షమ దొరికింది, నీకు దయ దొరికింది, నీకు భిక్ష దొరికింది, నువ్వు ఆయన కుమారుడుగా అంగీకరించబడ్డావు, ఆయన కుమార్తెగా అంగీకరించబడ్డావు. ఇటువంటి ఘనత ఆయన ఇచ్చినందుకు నువ్వు హ్యాపీగా నీ విరిగిన హృదయం ఏమంటున్నాడు అంతే. నీ ఆస్తిపాస్తులు అవసరంలా, నీకు విరిగిన హృదయం ఆయనకు ఇస్తే చాలు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను హృదయంలో ఆత్మలో మనం చేసుకుంటూ ప్రతి క్షణం కూడా, అవకాశం ఉన్నప్పుడు ప్రతి క్షణం కూడా, ఎస్పెషల్లీ ఈ శుభ శుక్రవారం రోజు, గుడ్ ఫ్రైడే రోజు గమనించుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, మననం చేసుకుంటూ, మన మనసులో నెమరు వేసుకుంటూ, ఆయన నాకు క్షమించాడు, ఒకప్పుడు నేను ఎటువంటి వాడిని, అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయన స్తుతించుకుంటూ, కనపరుచుకుంటూ, ఆయన కొనియాడబద్దులైన దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.